Hello అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో టేస్టీగా చికెన్ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకసారి ఈ విధానంలో చికెన్ పకోడీని ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ అడుగుతారండి. ఈ చికెన్ పకోడీ అయితే పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ చికెన్ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ చికెన్ పకోడీ కోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా రెండుసార్లు కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని, పావు స్పూన్ పసుపుని, ఒకటిన్నర స్పూన్ల వరకు కారాన్ని వేస్తున్నాను. ఈ కారం అనేది మీ స్పైసీకి తగ్గట్లుగా ఎక్కువ తక్కువ వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక స్పూన్ చికెన్ మసాలాని, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక హాఫ్ నిమ్మ చెక్కను తీసుకుని ఇలా జ్యూస్ని కూడా పిండుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసి తీసుకున్న తర్వాత బైండింగ్ కోసం ఇలాగా రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకొని ఈ కార్న్ఫ్లోర్ కూడా చికెన్లో కలిసే విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూడు పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా మధ్యకి చీల్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును తీసుకొని శుభ్రంగా కడిగి కరివేపాకును కూడా ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ చికెన్ ముక్కల్లో కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్పై మూతను ఉంచి ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చికెన్ అయితే మనకి బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఇలా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లోనికి ప్యాన్లో పట్టిన అన్ని చికెన్ పీసెస్ని వేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద అన్ని వైపులకి ఇలా మిక్స్ చేసుకుంటా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసుకున్నారంటే మనకి టేస్టీ టేస్టీగా వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా చికెన్ పకోడీ రెడీ. ఇదే విధంగా మిగతా చికెన్ని కూడా డీప్ ఫ్రై చేసి తీసుకోవడమేనండి. ఓకే అండి, చూస్తారు కదా చికెన్ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ చికెన్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. పైకి క్రిస్పీగా ఉంది, లోపల సాఫ్ట్గా ఉంది. ఈ చికెన్ పకోడీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.